చింటూ మరియు జుజు తీపి స్నేహం. ఒక అందమైన పచ్చని అడవిలో చింటూ అనే ఒక చిట్టి ఎలుగుబంటి ఉండేది. చింటూకి అడవిలో ఆడుకోవడమంటే చాలా ఇష్టం. ఆ అడవి ఎప్పుడూ రంగురంగుల పువ్వులతో, పక్షుల పాటలతో ఎంతో సందడిగా ఉండేది. ఒకరోజు ఉదయం చింటూ నిద్రలేవగానే తన పొట్టలో గుడుగుడుమని శబ్దం వచ్చింది. అమ్మో, నాకు చాలా ఆకలిగా ఉంది. ఈరోజు ఎలాగైనా తీయని తేనె తినాలి అని చింటూ అనుకున్నాడు. చింటూ తేనె కోసం వెతకడం మొదలుపెట్టాడు. వాడు పెద్ద పెద్ద చెట్ల వెనక చూశాడు, పొదల కింద వెతికాడు, కాని ఎక్కడా తేనె పట్టు కనిపించలేదు. చింటూ కొంచెం అలసిపోయి ఒకచోట కూర్చున్నాడు. అప్పుడే వాని చెవి దగ్గర జుమ్ జుమ్ అనే శబ్దం వినిపించింది. చింటూ తల ఎత్తి చూడగా ఒక అందమైన పువ్వుమీద జుజు అనే చిన్న తేనెటీగ కూర్చుని ఉంది. జుజు రెక్కలు సూర్యకాంతిలో మెరుస్తున్నాయి. ఏమైంది చింటూ? ఎందుకు అలా విచారంగా ఉన్నావు? అని జుజు అడిగింది. నాకు చాలా ఆకలిగా ఉంది జుజు, ఎక్కడైనా తేనె దొరుకుతుందేమో అని వెతుకుతున్నాను అని చింటూ చెప్పాడు. విచారించకు చింటూ, నేను నీకు సహాయం చేస్తాను. మా దగ్గర చాలా తేనె ఉంది. కాని నువ్వు నాతోపాటు అడవి చివరవరకు రావాలి. నీకు ఓపిక ఉందా అని జుజు అడిగింది. చింటూ సంతోషంగా తల ఊపాడు. జుజు గాలిలో ముందు ఎగురుతుంటే చింటూ నెమ్మదిగా వాని వెనుక నడిచాడు. దారిలో రాళ్లు ముళ్ళు ఉన్నా చింటూ ఏమాత్రం కోప్పడకుండా ఓపికగా జుజూని అనుసరించాడు. చివరికి వాళ్ళు ఒక పెద్ద రావిచెట్టు దగ్గరకు చేరుకున్నారు. అక్కడ ఒక పెద్ద తేనె పట్టు ఉంది. జుజు వెళ్ళి తన స్నేహితురాలైన మరో తేనెటీగతో ఏదో మాట్లాడింది. చింటూ కిందనే ఓపికగా వేచిచూశాడు. జుజు ఒక పెద్ద ఆకుమీద కొంత తేనెను తీసుకువచ్చి చింటూకి ఇచ్చింది. ఆ తేనె చాలా తియ్యగా రుచిగా ఉంది. చింటూ కడుపునిండా తేనె తిని చాలా సంతోషించాడు. వాని ఆకలి తీరిపోయింది. సహాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు జుజు అని చింటూ అన్నాడు. ఆ రోజు నుండి చింటూ, జుజు మంచి స్నేహితులయ్యారు. ఓపిక మరియు స్నేహముంటే ఎంతటి కష్టమైనా సులభమవుతుందని చింటూ తెలుసుకున్నాడు.